Praise the Lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ముప్పై వచనం. పౌలు రెండు సంవత్సరాలు పూర్తిగా తన అద్దె ఇంట కాపురం ఉండి తన యొద్దకు వచ్చి వారందరినీ సన్మానించి. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, మన శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య విశ్లేషణ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయం మరొక ఎపిసోడ్లో ఇలా కలుసుకోవడానికి ప్రభు ఇచ్చినట్టు కృప కొరకై నేను ప్రభువును స్తుతిస్తున్నాను. ప్రభు కృపను బట్టి ఇప్పటి వరకు పద్దెనిమిది వందల డెబ్బైకి పైగా ఎపిసోడ్లు చేయడానికి ప్రభు సాయం చేశాడు. ఇప్పటి వరకు మన అపోస్తల కార్యంలో ఇరవై ఎనిమిదో అధ్యాయంలోనే ఈ అధ్యాయం నుంచే ఇరవై తొమ్మిది సందేశాలు అందించడానికి ప్రభు కృపను అనుగ్రహించాడు. ఇంకో రెండు సందేశాల తర్వాత అపోస్తుల కార్యంలో ఒకటో అధ్యాయం నుంచి మరలా తిరిగి మనం రివైజ్ చేసుకోబోతున్నాం. అనగా మిగిలినటువంటి పది నెలలు ప్లస్ అదొక తొమ్మిది రోజులు, ఓ పది రోజులు వేసుకోండి. అనగా పది నెలలు అంటే మూడు వందల రోజులు, మూడు వందల పది రోజులు, మూడు వందల పది పదకొండు రోజుల్లో మనం ఇరవై ఎనిమిది అధ్యాయాల్లో నుంచి ఒక్కసారిగా తిరిగేసి వస్తాం. ఒకటో అధ్యాయం నుంచి స్టార్ట్ చేసి ఇరవై ఎనిమిది దాకా మనం వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. ప్రభు కృపను బట్టి లాస్ట్ ఇయర్ అనగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు అపోస్తుల కార్య ధ్యానాలు అందించడానికి ప్రభు సాయం చేశాడు. రెండు వేల ఇరవై మూడు నుంచి ఆరంభించినటువంటి అపోస్తుల కార్య ధ్యానాలు రెండు వేల మూడు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు మొత్తం మూడు సంవత్సరాలు అనగా సుమారు వెయ్యికి పైగా సందేశాలు, వెయ్యి సందేశాలు, మూడు సంవత్సరాలు వెయ్యి సందేశాలు అపోస్తుల కార్యం నుంచి అవుతాయి. దానికి ముందు యోహాను సువార్త సందేశాలు ఒక మూడు సంవత్సరాలు, అదొక వెయ్యి సందేశాలు, మొత్తం రెండు వేల సందేశాలు మీరు యూట్యూబ్లో చూసేటువంటి అవకాశం ఉంది. SHANTHI TV Nellore అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసినట్లయితే అందులో నోటిఫికేషన్స్ వస్తాయి.
బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, మీరు తరచుగా చూడొచ్చు, లేకపోతే రెగ్యులర్గా చూడొచ్చు. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు మీరు పెట్టొచ్చు, మీరు కామెంట్ చేయొచ్చు, లైక్ కొట్టచ్చు, షేర్ చేయొచ్చు. ఇటువంటివన్నీ మీరు చేసి ఈ పరిచర్యను ప్రోత్సహించాల్సిందిగా ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. చిన్న పరిచర్య కనుక పెద్దదవుతుందో లేదో నాకు తెలియదు, పెద్దది అవ్వాలని నేను కోరుకోవడం లేదు. పరిచర్య పెద్దది కావడం చిన్నది కావడం అనేది కాదు, కానీ ప్రాముఖ్యమైన విషయం పరిచర్య ద్వారా ప్రభు నామానికి మహిమ కలగాలనేదే నా యొక్క ఉద్దేశం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిన్న మనం నమ్మిన వారి వలన జరిగిన కార్యాలని కాదు, నమ్మిన వారికి కలిగిన ఆశీర్వాదాలు. మార్కు సువార్త పదహారో అధ్యాయంలో నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగును, కనిపిస్తాయి వాళ్ళ జీవితాల్లో. ఐదు విధాలైన సూచక్రియల గురించి అక్కడ రాయబడింది. మనం ఇప్పుడు వాటి గురించి మాట్లాడుకోవడం లేదు. ఈ నమ్మిన వారి వలన కూడా జరిగి ఉండొచ్చు, అవి ప్రస్తావించబడలేదు. జరిగి ఉండొచ్చు, జరిగి ఉండొచ్చు, లేదా జరగకపోయి ఉండొచ్చు, మనం దాంట్లోకి వెళ్ళలేదు. కానీ నమ్మిన వారి వలన జరుగుతున్నటువంటి కార్యాలు, నమ్మకాన్ని పుట్టించినటువంటి దేవుడు నమ్మిన వారి వల్ల కార్యాలు జరిగిస్తున్నాడు. నమ్మని వారి కోసం నమ్మిన వారి ద్వారా నమ్మకాన్ని పుట్టించిన దేవుడు కార్యాలు జరిగిస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నమ్మిన వారు నిలబడగలిగారు, స్టే అవ్వగలిగారు, నిలిచి ఉండగలిగారు, పౌలు దగ్గర ఉండగలిగారు, ఆ ఆత్మీయ దైవ సాన్నిధ్యములో ఉండగలిగారు. ఏ లేదండి మాకు ఉదయం నుంచి ఏంటి ఇక ఆపేసేయండి, మేము వెళ్తాం, మేము మా వల్ల కాదు ఇదంతా, ఇదేదో బాగుందనుకున్నాం, ఉన్నాం, వెయిట్ చేసాం, ఎన్ని గంటలు ఏంటి, ఈ బోర్ ఏంటి, ఈ తలనొప్పి ఏంటి, మాకు వద్దులేండి, సారీ, గుడ్ బై అని చెప్పేసి గలియోను, ఫేస్తు, ఫెలిక్సు, అగ్రిపా వీళ్ళందరూ తిరస్కరించినట్లుగా, వీరందరూ మిస్ అయినట్టుగా ఆ నమ్మిన వాళ్ళు, ఆ యూదులు యేసును మిస్ అయిపోయారు. మెస్సియా వచ్చాడు, వచ్చిన మెస్సియాని బట్టి దేవుని స్తుతించకుండా, పంపబడిన మెస్సియాని బట్టి దేవుని స్తుతించకుండా మెస్సియా ఇంకా రాబోతున్నాడు, వస్తాడని ఎదురు చూసే దాంట్లోనే ఉన్నారు. ఎదురు చూడటం మంచిదే, తప్పేం లేదు, ఎదురు చూడాలి మనం. మనం ఇప్పుడు మెస్సియా కోసం ఎదురు చూస్తున్నాం, అనగా ప్రభువు కోసం ఎదురు చూస్తున్నాం, అనగా క్రీస్తు కోసం ఎదురు చూస్తున్నాం. ఆయన మేఘారూఢుడై మేఘవాహనముల మీద మేఘములను తన పాదధూళిగా చేసుకుని రాబోతున్నాడు. మధ్యాకాశానికి వస్తాడు. ఆయన మనం స్వీకరి ఆయన్ని మనం ఎదుర్కోవడానికి వెళ్తాం, మనం కలుసుకుంటాం, రూపాంతరం జరుగుతుంది, ప్రభుతో పాటు యుగ యుగాలు ఉంటాం. ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. యూదులు అలా కాదు, ఆయన మొదటి రాకడే జరగలేదు అన్నట్టుగా, మొదటిసారే రాలేదు, ఇంకా వచ్చాడంటే వచ్చి రాజ్యపాలనే అన్న విధంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. వచ్చారంటే రోమియోల సంగతి, వాళ్ళను వాళ్ళ భర్తం పడతాడనో లేకపోతే వాళ్ళ సంగతి చూస్తాడనో వాళ్ళంతా చూస్తాడన్నట్టుగానే ఆలోచిస్తున్నారు. మెస్సియాను కేవలం రాజుగా మాత్రం చూస్తున్నారు. అభిషక్తుడు నిర్మూలం అవడం గురించి కూడా దానియేలు గ్రంథము ఏడో అధ్యాయంలో ఉన్న సంగతిని వాళ్ళు మర్చిపోయారు.
అభిషక్తుడు రాజ్యం స్థాపిస్తాడు, ఆ రాజ్యం నిరంతరం ఉంటుంది. కానీ అభిషక్తుడు నిర్మూలమయ్యే నిర్మూలమయ్యేటువంటి నాశనమైపోయేటువంటి సమయం ఉంది, సిలువ వేయబడేటువంటి సమయం ఉంది, ఆయన సంహరించబడేటువంటి సమయం ఉంది, ఆయన శ్రమపడే సమయం ఉందనే సంగతిని వాళ్ళు గుర్తించలేకపోయారు. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయం మెస్సియాని గురించి కాదు అనేది వాళ్ళ యొక్క వాదన. సరే, ఆ యూదుల యొక్క అభిప్రాయాల్లోకి మనం వెళ్ళలేదు. వాళ్ళు నమ్మిన వారు నమ్మిన వారు నిలుస్తారు, దైవ సన్నిధిలో నిలుస్తారు. దేవుని వాక్యము వెల్లడి అవుట వెల్లడి అయ్యేటువంటి ప్రదేశాల్లో వాళ్ళు ఉంటారు. రెండోది, వాళ్ళు మారు మనసు పొందారు. వాళ్ళ మనసు మారింది, వాళ్ళ అభిప్రాయాలు మారాయి, వాళ్ళ దృక్పథం మారిపోయింది, వాళ్ళ యాటిట్యూడ్ మారిపోయింది, వాళ్ళ యొక్క పర్స్పెక్టివ్ మారిపోయింది. వాళ్ళు మారారు. God changed them. వాళ్ళకు ఒక you turn అనుగ్రహించబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడోది, వారికి స్వస్థత కలిగింది. శారీరక స్వస్థత అని కాదు, ఆత్మ స్వస్థత అనగా ఆత్మరక్షణ, మానసికమైన నెమ్మది, మానసిక స్వస్థత, మానసికమైన రక్షణ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నమ్మిన వారికి మాత్రమే స్వస్థత, రక్షణ. యెహోవా రాఫాను నమ్మిన వానికి, యెహోవా రాఫా అంటే యెహోవా స్వస్థపరిచేవాడు, స్వస్థపరిచే యెహోవా, ఆయనను నమ్మిన వానికే స్వస్థత. కానీ ఒక వ్యక్తికి మీద నమ్మకం ఏర్పడినప్పుడు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తాం, ఆ వ్యక్తి యొక్క ట్రీట్మెంట్ మనం తీసుకుంటాం. ఫలాని డాక్టర్ అండి అని చెప్పినప్పుడు ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఆ మంచోడు కాదండి, ఆయన ట్రీట్మెంట్ చేస్తే జబ్బు పెరిగిపోతుంది, మనుషులు చచ్చిపోతున్నారు, వంద మందిలో ఒకరు బాగవుతున్నారు, మిగతా తొంభై మంది చచ్చిపోతున్నారు, తొంభై తొమ్మిది మంది చచ్చిపోతున్నారు అన్నప్పుడు ఆ వ్యక్తి ఆ డాక్టర్ మీద మనకు నమ్మకం కుదిరే అవకాశం లేదు. కానీ ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను అనుకోండి, చిన్న అసలు రాళ్ళు ఇచ్చినా కానీ లేకపోతే మట్టి పెళ్ళలు ఇచ్చినా కానీ వాటిని మింగేస్తే బాగైపోద్ది, అతని హస్తవాసి మంచిదండి, అతని చేయి మంచిదండి అని ఇటువంటి ఒక మూఢనమ్మకంలో ఉన్న ప్రజలు కూడా ఉన్నారు. ఎందుకు చెప్తున్నానంటే స్వస్థత దేవుని వల్ల వచ్చేది. స్వస్థత వలన పలానోళ్ళకి స్వస్థత జరిగింది, దాని ద్వారా రక్షణలోకి వచ్చారు, వాళ్ళ వాళ్ళ బాప్తిజం ఇచ్చాము, వాళ్ళు మా సంఘ సభ్యులేరు, మా సంఘ సభ్యుల్ని వేరే వాళ్ళు దొంగలించుకొని పోతున్నారు అని కొంతమంది ఫిర్యాదులు చేస్తున్నారు. స్వస్థపరిచేది మనం కాదు, రక్షించేది మనం కాదు. కాకపోతే ఈ స్వస్థత ద్వారా, రక్షణ ద్వారా వచ్చే బెనిఫిట్స్ను మనం అనుభవిస్తాం, ఆ ప్రయోజనాలను మాత్రం మనం అనుభవిస్తాం. నమ్మిన వారి వలన జరిగేటువంటి వారి కలిగిన ఆశీర్వాదాలు వాళ్ళు నిలిచారని, వాళ్ళు మారు మనసు పొందారని, నూతనమైన మనసు పొందారని, న్యూ మైండ్, న్యూ యాటిట్యూడ్ వచ్చింది. ఏ విధంగా మెలితే మెలిటస్ లేకపోతే మాల్టా ద్వీపవాసులు తమ అభిప్రాయాన్ని మారారో, తన మైండ్ చేంజ్ చేసుకున్నారో, అలా మైండ్ సూచక్రియ దైవ కార్యము ద్వారా వాళ్ళ మనసు మారింది. ఇక్కడ దైవ కార్యం వలన కాదు, దేవుని మాట వలన, దేవుని సువార్త వలన వారి యొక్క మనసులు మారాయి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగోది, వారి యొక్క చెవులు కన్నులు తెరవబడ్డాయి. చెవులు తెరవబడ్డాయి. ఎందుకు? ఆత్మ సంబంధమైన సంగతులు వినాలి కదా. ఆత్మ సంగములతో చెబుతున్న సంగతులు చెవి గలవాడు వినుగాక. అనగా ఆత్మకు చెవులు ఉన్నాయి అంటే ఆత్మ ద్వారా వింటున్నాడని. ఆత్మకు చెవులు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, ఆత్మకు అన్నీ ఉన్నాయని ఒక ఆయన ఏదో దుర్బోధకుడు ఏదో చెప్పాడు. వారి దాంట్లోకి ఇప్పుడు వెళ్ళడం లేదు మనం. చెవులు కనులు తెరవబడ్డం. చెవులు తెరవబడితే వింటాం, కనులు తెరవబడితే చూస్తాం. అంటే గుడ్డి వాళ్లకు నమ్మిన వారు గుడ్డి వాళ్ళ అంటే వాళ్ళు నమ్మడానికి ముందు గుడ్డి వాళ్ళుగా ఉన్నారా అని కాదు అడగాల్సిన ప్రశ్న. వాళ్ళకి ఏం జరిగింది అంటే నమ్మిన తర్వాత ఏం జరిగింది? నమ్మిన తర్వాత వాళ్ళ చెవులు కనులు తెరవబడ్డాయి. నీవు నా చెవులను తెరవ చేసి ఉన్నావు, నువ్వు నాకు చెవులు నిర్మించి ఉన్నావు అని కీర్తనాకారుడు అంటాడు. ఒకవేళ అక్షరార్థంగా చెవులు మూయబడిన వారి చెవులు తెరిచాడు, మూయబడిన కన్నులు కలిగిన వారి కన్నులు తెరిచాడు దేవుడు, అది వేరే విషయం. ఇక్కడ గమనించాల్సిన విషయం, స్తోత్రం, హల్లెలూయా, వాళ్ళ చెవులు కనులు తెరవబడ్డాయి. కాబట్టి నమ్మడం వల్ల ఆశీర్వాదాలు ఉన్నాయి. నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము. నమ్మితే కేవలము సొమ్ము వస్తుందని కాదు, ఏమండి, సూక్ష్మంలోనే మోక్షం అన్నట్టుగా చిన్న విషయాల్లోనే మనం సులభంగా మోక్షాన్ని పొందొచ్చు, ప్రభు సన్నిధిని లేకపోతే నిత్యత్వాన్ని మనం పొందొచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అవును, నమ్మితే సొమ్ము, ఆత్మ సంబంధమైన సొమ్ము. నమ్మితే స్వర్గము యొక్క సొమ్ము మనం సొంతం చేసుకుంటాం. వీటి గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. రండి, మనకు సమయం అవుతుంది. ఇప్పటివరకు నిన్నటి మెసేజ్ కనుక, నిన్నటి మెసేజ్ ముఖ్య విషయాలు కనుక, ఈరోజు మెసేజ్లోకి, న్యూ మెసేజ్లోకి మనం వెళ్ళబోతున్నాం కనుక, అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదో అధ్యాయంలో, ముగింపు అధ్యాయంలో, చివరి అధ్యాయంలో, చివరి సందేశాల్లో ఉన్నాం కనుక మీరు దయచేసి శ్రద్ధగా ఆలకించాల్సిందిగా కోరుతున్నాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై అలా లేదు కానీ విడివిడిగా ఇరవై ఎనిమిది హైఫన్ నుంచి ముప్పై, ఇరవై ఎనిమిది నుంచి ముప్పై దాకా కలిపి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు లైన్లో నా బైబిల్లో ఉంది. ఇరవై తొమ్మిదో వచనం లేదని, మూలప్రతుల్లో కూడా లేదని దాన్ని తొలగించేశారని, ఇరవై తొమ్మిది లేదంటే అలాగైతే ముప్పై ఒక వచనాలు ఉన్నటువంటి అధ్యాయం ముప్పై వచనాలుగా ఎంచబడుతుందని, ఆ మధ్యలో వచనం మిస్ అయిపోయిందని, ఎందుకు మిస్ అయిందో వాటిలోకి మనం వెళ్ళలేదు. కానీ ఇరవై ఎనిమిదో వచనమే అనుకుందాం, ముప్పై వచనం పక్కన పెట్టేసేయండి, అంతా కలిపి ఉన్నాయి కాబట్టి ఇంగ్లీష్లో అయితే వేరువేరుగా ఉంటుంది, తెలుగులో కంబైన్డ్గా ఉంది. ఆ రెండవ భాగాన్ని ఇరవై ఎనిమిది నుంచి ముప్పై దాకా ఉన్న రెండో భాగాన్ని మనం కొద్దిగా ఆలోచిద్దాం. ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు ఉన్న మొదటి భాగాన్ని మనం ఇంతకుముందు ఒక ఎపిసోడ్లో ఆలోచించాం. తర్వాత రెండో పార్ట్ మనం ఇప్పుడు ఆలోచించబోతున్నాం. ప్రజలతో వ్యవహారం, ప్రజలతో ఎలా వ్యవహరించాలి, ప్రజలతో ఎలా డీల్ చేయాలి.
ప్రజలతో మన డీలింగ్స్ ఎలా ఉన్నాయి, ప్రజలతో మన లావాదేవీలు ఎలా ఉన్నాయి, మన ఇంటరాక్షన్స్ ఎలా ఉన్నాయి, సంఘము వాళ్ళతో, కుటుంబ సభ్యులతో, బయట వారితో మనం ఎలా ఉంటున్నాం. సంఘమునకు వెలుపటి వారి ఎడల వివేకముగా నడుచుకోండి అని రాయబడింది. అంటే సంఘము లోపల వారి విషయంలో మాత్రం వివేకం లేకుండా ప్రవర్తించమని కాదు, అందరి పట్ల వివేకంగా ప్రవర్తించాలి. జ్ఞానముతో కాపురము చేయండి అన్నాడు. లోపల వారితో, భార్యతోనో భర్తతోనో జ్ఞానముతో, ఆత్మ సంబంధమైన జ్ఞానముతో కాపురం చేయాలి. స్తోత్రం, హల్లెలూయా. ప్రజలతో మనం ఎలా డీల్ చేస్తున్నాం, మన రిలేషన్స్ కానీ సరిగా లేవనుకోండి, మన కమ్యూనికేషన్ సరిగా లేవనుకోండి, ప్రజలు మనల్ని అంగీకరించే అవకాశం, అతను సరిగా మాట్లాడండి, పట్టించుకోడండి, చూసినా చూడనట్టుగా ఉంటాడండి, విష్ చేసినా రెస్పాండ్ చేయడండి అని అనుకున్నప్పుడు, అతనేదో రిజర్వ్గా ఉన్నాడండి, అతనేదో బాస్ లాగా ఉన్నాడు, అతనేదో నియంతగాలా ఉన్నాడు, అతనితో ఎందుకులేండి, అప్రోచబుల్గా లేడండి, అతను సమీపించగలిగే విధంగా లేడండి, అపాయింట్మెంట్ ఇచ్చేటట్టు లేడండి అన్న విధంగా మనం ఉన్నట్లయితే, మనం ఉప్పు లాంటి వాళ్ళు, ఉప్పు అందరికీ అందుబాటులో ఉంది. ఉప్పు కేవలం ధనమున్నోడికే కాదు, పేదవాడికి కూడా అందుబాటులో ఉంది. అంటే కూరగాయల్లో ఉప్పు ఉంది, లేకపోతే సముద్రంలో ఉప్పు ఉంది, మనకు మార్కెట్లో ఉప్పు ఉంది, మనకు ఉప్పు దొరుకుతుంది. ఉప్పు చీప్ చీప్ అని అలాగని ఉప్పు లేకుండా మనకు కూరలు చేసామనుకోండి, అది మనకు రుచించే అవకాశం లేదు. మనం అవైలబుల్గా ఉండాలి, అప్రోచబుల్గా ఉండాలి, మనల్ని ఎవరైనా సమీపించాలి. ధైర్యంగా ధైర్యంగా మనం కృపాసనాన్ని సమీపిస్తున్నాం. సమీపింపరాని తేజస్సులో నివసించే వాని సాన్నిధ్యాన్ని, ఆయన కూర్చునేటువంటి సింహాసనమున్న స్థలము దగ్గరికి మనము సాహసించి వెళ్తున్నాం సమయోచితమైన సహాయం కొరకు. అటువంటప్పుడు ఎందుకు మనుషుల దగ్గరికి వెళ్ళడానికి మనం ఎందుకు భయపడ్డాం? ఒక తెగింపు మన దగ్గరికి మనకెందుకు రావడం లేదు? దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవునితో మాట్లాడడానికి తెగింపు కలిగినట్టు అబ్రహాముని గురించి ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయంలో మనం చూస్తాం. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రజలతో ఉన్నటువంటి మన డీలింగ్స్ని అర్థం చేసుకోవడానికి పౌలు ప్రజల విషయంలో ఏం చేశాడు, ప్రజలతో ఎలా డీల్ చేశాడు అనే దాని గురించి మనం నాలుగు విషయాలు మీకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను. చదువుదాం మన మూలవాక్యం అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదో అధ్యాయము ముప్పై వచనం.
పౌలు రెండు సంవత్సరాలు పూర్తిగా తన అద్దె ఇంట కాపురముండి తన యొద్దకు వచ్చి వారందరినీ సన్మానించి.
స్తోత్రం. Paul lived two more years in Rome. ఇంకనూ రెండు సంవత్సరాలు ఉండి, అంటే గృహ నిర్బంధంలో ఉండి, సంకెళ్లతో ఉండి, ఒక వ్యక్తిని రెండు సంవత్సరాలకి మించి ఉంచకూడదు, ఖైదులో ఉంచకూడదు అనేది రోమీయుల యొక్క నియమం.
కాబట్టి ఏదైనా ఈ రెండు సంవత్సరాలు ఉండాల్సి వచ్చింది పౌలు. ఇంతకుముందు ఇక్కడ రెండు సంవత్సరాలు రోములో ఉన్నాడు, అంతకుముందు కైసరయలో రెండు సంవత్సరాలు ఉన్నాడు. జైల్లోనే రెండు రెండు నాలుగు సందర్భాలు ఈ షార్ట్ టైంలో తాను ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. Paul lived two more years in Rome, అనగా సిక్స్టీ టూ నుంచి సిక్స్టీ ఫోర్ వరకు ఉన్నాడని అర్థం చేసుకోవచ్చు. ఇంకో ఫోర్ ఇయర్స్కి ఆయన చనిపోయాడు. అనగా ఏడి సెవెంటీలో యెరూషలేము నాశనం కావడానికి ముందే ఆయన చనిపోయాడు. ఒక ఒకటి రెండు సంవత్సరాల ముందే చనిపోయాడని మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. Paul lived two more years in Rome in his own rented quarters, well welcoming all who came to visit. తనను దర్శించడానికి పాల్ బ్రదర్ని, పాల్ అయ్య గారిని కలుద్దామండి, కలవాలని వచ్చామండి అని అనుకున్న వాళ్ళందరికీ అపాయింట్మెంట్లు ఇచ్చేసి అలా he was welcoming, not rejecting. వాళ్ళందరికీ స్వీకారం ఇస్తూ స్వీకరిస్తూ ఉన్నాడు అని రాయబడింది. వాడుక భాషలో కూడా చదువుకుందాం. స్తోత్రం. అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదో అధ్యాయం ముప్పై వచనం.
రెండు సంవత్సరాలు తాను అద్దెకు తీసుకున్న ఇంట్లో నివసించాడు. తనను చూడ్డానికి వచ్చిన వారందరికీ స్వాగతం చెప్పాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రజలతో ఎలా వ్యవహరించాలి? ప్రజల్లో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, అపార్థం చేసుకునే వాళ్ళు ఉంటారు. మనం ఏం చేసినా బాగున్నావా అని అడిగితే కూడా అపార్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు, లేరండి? బాగున్నావా అని అడిగితే కూడా ఏం బాగాలేకుండా మేము అనారోగ్యంతో ఉండాలని మీరు అనుకుంటున్నారా ఇలా అలా మాట్లాడారనుకోండి, వాళ్ళతో మనం ఇంకేం మాట్లాడలేము. కొంతమంది ఇలాగే ఉంటారు, కఠినంగా, కటువుగా, వక్రంగా ఇలా ఉంటారు ప్రజలు. స్తోత్రం. ప్రజలతో మన వ్యవహారం నాలుగు విషయాలు నేను మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. నెంబర్ వన్, మొట్టమొదటి విషయము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం.
ఈ హేతువు చేతనే
ఒకే ఒక హేతు, ఒకే ఒక కారణం, వంద కారణాలు కదా, ఒకే ఒక ఉద్దేశాన్ని బట్టి, బై వన్ పర్పస్ మిమ్మల్ని చూచి మాట్లాడవలనని పిలిపించి తిని. మిమ్మల్ని పిలిచాను నేను, కారణం లేకుండా ఊరికే టైంపాస్ కోసం కాదు, ఒక కారణంతో నేను మిమ్మల్ని పిలిపించాను. మీరు రావడం మంచిది. ఈ ఖైదీ లేకపోతే నేను చేసింది నిజమా లేదా కరెక్టా అని మీరు ఆలోచించుకునే అవకాశం ఉంది. ఇతర యూదుల కన్నా మీరు భిన్నంగా ప్రవర్తించారని నేను బతికినట్లే. ఈ హేతు చేత మిమ్మల్ని చూచి మాట్లాడవలనని పిలిపించి తిని ఇశ్రాయేలు యొక్క నిరీక్షణ కోసం ఈ గొలుసుతో కట్టబడి ఉన్నాను అని వారితో చెప్పాను. వారితో చెప్తున్నప్పుడు, చేతిని ఊపుతున్నప్పుడు మరొక సంకెళ్ళ యొక్క మరో అంచు వేరొక సైనికుడి చేతిలో ఉంది, అతని చేయి కూడా కదులుతుంది. ఆ సంకెళ్ళ చప్పుడు వినబడి ఉండొచ్చు. మనం ఇక్కడ ఆలోచిస్తున్న మాట ఏంటంటే, మిమ్మల్ని నేను పిలిపించానండి, మిమ్మల్ని నేను పిలిపించాను అంటున్నప్పుడు అతనికి ఒక దినము నియమించి అతని బసలోనికి అతని యొద్దకు అనేకులు వచ్చిరి. ఇరవై మూడో వచనంలో మిమ్మల్ని ఆహ్వానించాను నేను. I invited you, I welcome you. మీ వాళ్ళు అడ్డుకున్నారు, వాళ్ళ మీద నాకు ఎటువంటి నిందలు నేరారోపణలు లేవు, నాకు ఇష్టం లేదు. కానీ ఇప్పుడు మిమ్మల్ని పిలుస్తున్నాం, మీరు రండి, నాకు ఏదైనా హెల్ప్ చేయగలరు. ఇప్పటికే ఇంచుమించు టూ ఇయర్స్ కావస్తుంది, ఏదైనా you can do something అని నాకు అనిపిస్తుంది. ఏదో ఆశ దీపంలాగా మిణుకు మిణుకుమంటూ మెరుస్తుంది, ప్రకాశిస్తుంది. కాబట్టి let's see. కాబట్టి రండి. ఒకటి, వాళ్ళను స్వాగతించాడు. స్వజనులను, దేహ సంబంధులైనటువంటి సహోదరులను, తనకు శత్రువులుగా ఉన్న వారిని, సంహరించండి అని కేకలు వేసిన వారిని. అంటే రోమాలోని యూదులు అలా చేశారని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. ఒకటి, ప్రజలతో మన యొక్క వ్యవహారం ఎలా ఉండాలంటే స్వాగతించే విధంగా ఉండాలి. లేదు మీరెవరు నా ఎవరు నేను ఎవరు తెలియదు, నా స్థాయి ఏంటి మీ స్థాయి ఏంటి అసలు నో, మీతో డీలింగ్స్ ఏంటండి, నో, అలా కాదు. స్వాగతించడం, వెల్కమింగ్, వాళ్ళు రిసీవ్ చేసుకోవడం. సార్ రండి మనం కలుసుకుందాం, ఓ రోజు కలుసుకుందాం, మీకు వీలైన రోజు లేదా నాకు వీలైన రోజు మనందరం కలుసుకుందాం. ఎటకు నాకు పర్మిషన్ ఉంది, ప్రత్యేకంగా ఉండడానికి నాకు సెలవు ఇచ్చారు కాబట్టి, రోమన్ గవర్నమెంట్ మా శతాధిపతులు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి నేను వచ్చి కలుస్తాను. ఓ పని చేయండి, మీరే వచ్చి కలవండి, నేను కలవలేనేమో, నేను ఖైదీని కదా, క్రీస్తు ఖైదీని కదా అని చెప్పడం అతను ఉంది. ఒకటి, స్వాగతించడం మనం నేర్చుకోవాలి ప్రజల్ని, అనగా అంగీకరించడం, యాక్సెప్ట్ చేయడం, తీసుకొని వాళ్ళ మీద అనుమానపడడం, సందేహపడడం, ఇతను మంచోడో కాదో, మరి అవతల వ్యక్తి మీద మనకు అనుమానం ఉన్నప్పుడు అవతల వ్యక్తి మనల్ని ఎలా అనుమానించకుండా ఉంటాడు? నువ్వు అనుమానించకుండా ఉంటే అవతల వ్యక్తి అనుమానించకుండా ఉంటాడు. నువ్వు నమ్మావనుకో, గుడ్డిగా నమ్మావనుకో, అవతల వ్యక్తి గుడ్డిగా నమ్మే అవకాశం ఉంది. ఒక వ్యక్తి మన చేత ఒక వ్యక్తిని చేర్చుకోవాలని దేవుని వాక్యంలో రాయబడింది. మీలో విశ్వాస విషయములో బలహీనమైన వాడిని చేర్చుకోండి, తప్పే ఉంది. అలా చేర్చుకోవడం వల్ల ఏమవుతుందంటే వాడు విశ్వాస విషయంలో బలవంతుడు అవుతాడు. విశ్వాస విషయంలో మీలాగా బలవంతుడైనప్పుడు మీ సహవాసం బలపడుతుంది, అది మీకు ప్రయోజనకరం కదా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి మనం నేర్చుకోవాల్సిన విషయం, ప్రజలతో, మన సోదరులతో, మన తోటి వారితో, మన ఆఫీస్ వాళ్ళతో ఎలా వ్యవహరించాలి. ఒకటి, వాళ్ళను స్వాగతించాలి. రెండో విషయము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనం.
సాయంకాలం వరకు దేవుడు దే అతడు దేవుని రాజ్యమును గూర్చి పూర్తిగా సాక్ష్యమిచ్చుచు మోషే ధర్మశాస్త్రంలో నుండి ప్రవక్తల్లో నుండి సంగతులెత్తి యేసును గూర్చి వివరముగా బోధించుచు వారిని ఒప్పించుచుండెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏం చేసిన పౌలు? ఖాళీగా కూర్చొని రెండు సంవత్సరాలు బోరు కొట్టి ఆయన ఏం చేయాలో అర్థం కాక ఖాళీగా ఉన్నప్పటికీ కూడా, ప్రయాణాలు చేయనప్పటికీ కూడా ఆయన ఒక చోట ఉండి పరిచర్య చేస్తున్నాడు. వీధుల్లోకి వెళ్ళి, సమాజ మందిరాల్లోకి వెళ్ళి పరిచర్య చేసే అవకాశం లేనప్పటికీ ఆయన పరిచర్య చేస్తున్నాడు. రెండోది, సువార్తను ప్రకటించే పనిలో ఉన్నాడు. సువార్తను గురించి బోధించే పనిలో ఉన్నాడు. ధర్మశాస్త్రములోని సువార్త, ధర్మశాస్త్రములోని సువార్త కథానాయకుడైనటువంటి యేసును గురించి చెప్తూ ఉన్నాడు. యేసును గురించి ప్రకటిస్తున్నాడు. మంచి మాటలు చెప్తున్నాడు. మోరల్ టీచింగ్ ఏదో ఇస్తున్నాడని కాదు, స్పిరిచువల్ టీచింగ్ ఇస్తున్నాడు. అది యేసును గురించి ఆయన మాట్లాడుతున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, ప్రజలను స్వాగతించాలని. రెండోది, ప్రజలకు సువార్త చెప్పాలని. చెప్పకపోతే వాళ్ళు తీర్పులోకి వచ్చిన మాకెవరు తెలియదండి, మాకెవరు చెప్పలేదండి, యేసు ఎవరండి, యేసు ఎవరు, who is Jesus అని అన్నారు అనుకోండి, భూమి మీద ఉన్నటువంటి లేకపోతే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సేవకులు సిగ్గుపడాల్సి వస్తుంది. రెండో విషయము సువార్తను ప్రకటించడం. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనం చివరి భాగంలో రాయబడింది,
యేసును గూర్చి వివరముగా బోధించుచు వారిని ఒప్పించుచుండెను.
వారిని ఒప్పించుచూ ఉండెను. ఒప్పించే ప్రయత్నంలో కొందరు నొప్పించబడి వెళ్ళిపోయారు, అది వేరే విషయం. శిష్యుల కాళ్ళు కడిగి వాళ్ళని వాళ్ళని ఏదో ఒప్పించాలని కాదు, తగ్గింపంటే ఇది అని పాఠం నేర్పించాలని చేసేటువంటి ప్రయత్నంలో రొట్టె ముక్క పుచ్చుకొని ఒకడు వెళ్ళిపోయాడు. ఆయనకి యేసు యొక్క పాఠాలు అవసరం లేదు. ఆయన కావాల్సింది ఏదో ఆయన సాధించుకున్నాడు, సాధించుకోవాలనుకున్నాడు, అది వేరే విషయం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, ప్రజలను స్వాగతించాలి. రెండోది, ప్రజలకు సువార్తను ప్రకటించాలి. మూడవదిగా సమ్మతింపజేయడం, అంటే వాళ్ళని కన్విన్స్ చేయడం, ఒప్పింపజేయడం. ఏమనుకుంటున్నారు మీరు ఈ విషయాల గురించి, ఈ సందేశం గురించి ఏమనుకుంటున్నారు అన్నాడని వాళ్ళ కౌన్సిలింగ్ టైపు వాళ్ళతో మాట్లాడండి. స్తోత్రం, హల్లెలూయా. సమ్మతింపజేయడం అది మన బాధ్యత. సత్యాన్ని చెప్పాం, ఆ వాడు వాడి ముఖంలో వాడు సమ్మతిస్తే ఇచ్చాడు, లేకపోతే అనగా ఒప్పిస్తే ఒప్పించు ఒప్పించబడతాడు. మనం ప్రార్థనాపూర్వకంగా అతని కోసం మనం వెళ్ళి ప్రార్థనాపూర్వకంగా కొనసాగుతున్నట్లయితే అతడు ఒప్పించబడతాడు. మనం పలికిన మాటలు వారి గుండెలలో రాత్రి సమయంలో నిద్రపోవడానికి ముందు, నిద్ర తర్వాత అతని హృదయంలో ప్రతిధ్వనించే అవకాశం ఉంది. స్తోత్రం, హల్లెలూయా. సమ్మతించిన వారిలో ఎంతమంది సహవాసంలో ఉన్నారనే సంగతి పక్కన పెట్టండి. కొంతమంది నమ్మారు, కొంతమంది నమ్మలేదు, అది వేరే విషయం. మూడో విషయము సమ్మతింపజేయడం. నేను విశ్వసించే ప్రతి దానిలో నువ్వు సమ్మతించాలని, ఏకీభవించాలనే లేదు, దాని విషయంలో సఖ్యత కలిగి ఉండాలనే లేదు.
కొన్ని విషయాలు ఏకీభవించావు, కొన్ని విషయాలు విభేదించావు, నో ప్రాబ్లం. కానీ ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి, యేసుక్రీస్తుని గురించిన విషయాలు, వాటిని గురించి మాత్రం ఒక యూనిటీ రావాల్సిందే, డివిజన్కి అవకాశం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను చెప్పి ముగించేస్తాను. ఇరవై ఎనిమిదో అధ్యాయము అనగా మన మూలవాక్యమే ఇరవై ఎనిమిదో అధ్యాయము ముప్పై వచనం.
పౌలు రెండు సంవత్సరాలు పూర్తిగా తన అద్దె ఇంట కాపురం ఉండి తన యొద్దకు వచ్చి వారందరినీ సన్మానించి.
స్తోత్రం. ఎంతకాలం వీళ్ళకి భోజనాలు పెట్టాలి, ఎంతకాలం ఆతిథ్యం ఇవ్వాలి, ఎంతకాలం సన్మానం ఇవ్వాలి చేయాలి, ఏంటిదంతా తలనొప్పులు. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. ఏమ ప్రజలతో మన డీలింగ్స్ ఎలా ఉన్నాయి? బాగున్నాయా? ప్రజలను చూడంగానే మూతి బిగించుకొని గర్విష్ఠుల్లాగా, అయితే ఓరచూపులు చూస్తూ విషపు చూపులు నిలుపుతూ ఇలా ఉన్నామా? కొంతమంది ప్రజలతో సరిగా వ్యవహరించరు, వాళ్ళు కూర్చునే విధానం లేకపోతే మన గర్విష్ఠులాగా ఉన్నాడండి అని అనుకుంటాం. సమ్మతింపజేయడం మనం ప్రజలు నేర్చుకోవాలి. నాలుగో విషయము సన్మానించడం నేర్చుకోవాలి. సన్మానించడం అంటే శాలువా కప్పమని కాదు. అలాగైతే కనిపించిన వాళ్ళందరికీ శాలువాలు కప్పుకుంటూ కూర్చుంటే మనం శాలువాల బిజినెస్ ఏదో చేయాల్సి వస్తుంది. శాలువాల షాప్కి వెళ్ళి శాలువాలు కొనే పనిలోనే ఉండాలి. సన్మానించడం అంటే ఆనర్ చేయడం. ఘనత విషయంలో ఒకరినొకడు ఘనంగా ఎంచుకోండి. అనగా వాళ్ళని తక్కువ అంచనా వేయొద్దు. నీ శత్రువుని తక్కువ అంచనా వేయొద్దు. తక్కువ అంచనా వేసావంటే నువ్వు సరిగా పోరాడలేవు, పరాజయం పాలవుతావు. సరిగ్గా అంచనా వేసామనుకోండి, నేనే గెలవాలనే తపనలో ముందుకెళ్తే ఖచ్చితంగా గెలుస్తావు. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. సన్మానించారు. సన్మానించడం అంటే ఏం చేశారు? మెలితే ద్వీపంలో అక్కడ ఏం జరిగింది? పదో వచనంలో వారు అనేక సత్కారములతో మమ్మల్ని మర్యాద చేసి మేము ఓడకి వెళ్ళినప్పుడు మాకు కావలసిన వస్తువులు తెచ్చి ఓడలో ఉంచిరి. సన్మానించడం, రెస్పెక్టింగ్ అదర్స్. దేవుని స్తోత్రం. ప్రజలతో మనం చక్కగా వ్యవహరించడానికి, వాళ్ళని స్వాగతించి వాళ్ళకి సువార్త తెలిపి వారిని సమ్మతింపజేసి వారిని సన్మానించడానికి ప్రభు మన కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.